హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి బెండకాయ కోడిగుడ్డు పులుసు అండి. దానికి కావాల్సినవి హాఫ్ కేజీ బెండకాయ, నాలుగు కోడిగుడ్లు, రెండు టమాటాలు, కొంచెం చింతపండు, ఒక ఉల్లిపాయ, రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు. టమాటా చింతపండు బాగా బాయిల్డ్ అవ్వాలండి. హీట్ వాటర్లో వేసి బాగా బాయిల్డ్ చేసి అది దించి పక్కకు పెట్టేసుకోవాలి. ఉల్లిపాయ ద్వారగా వేంపుకొని, నువ్వులు ద్వారగా వేంపుకొని మిక్సీ పట్టి గ్రేవీ పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపులోకి జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసి పసుపు వేసి తాలింపు చేసుకుని ఆ తాలింపులో ఈ గ్రేవీ వేసేయాలండి. వేసేసి బాగా మగ్గిన తర్వాత పచ్చి వాసన పోయి కమ్మటి వాసన వచ్చే వరకు మగ్గించాలండి ఈ గ్రేవీని. ఇప్పుడు బెండకాయ దాంట్లో వేసి కాస్త సాల్ట్ వేసి బెండకాయ కూడా పచ్చి వాసన పోయే వరకు మగ్గించాలండి. కొంచెం మగ్గిన తర్వాతకి మనం రెడీ చేసుకున్న సూప్ అందులో వేసేయాలండి. జీలకర్ర పిండి, మెంతి పిండి, సూప్లో కారము వేసేసి రెడీ చేసుకున్న ఆ గ్రేవీ బెండకాయ మగ్గుతున్నప్పుడు ఆ బెండకాయ దాంట్లో ఈ సూప్ పోసేయాలండి. పోసేసి సూపు బాగా మరుగుతున్నప్పుడు కోడిగుడ్లు వేసుకొని దాంట్లో కొత్తిమీర, కరివేపాకు వేసేసి బాగా మరగనివ్వాలండి. టెన్ మినిట్స్ మరిగిన తర్వాత దించే ముందు మళ్ళీ కాస్త కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవాలండి. చపాతీలో బాగుంటుంది, రైస్లో బాగుంటుందండి బెండకాయ సూప్.